ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం పంచాంగ వివరాలు, తారాబలం, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటో తెలుసుకుందాం. ఈరోజు శనివారము. దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగడము, శత్రు బాధలు తొలగడము, శనిదోషాలు తొలగడము జరుగుతుంది. అలాగే ఈరోజు స్వాతి నక్షత్రం కూడా, శనివత్ రాహు అంటారు కాబట్టి రాహును ఆరాధించినా కూడా మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి. అలాగే రాహు అధిపతి అయిన దుర్గాదేవిని ఆరాధించడము, దుర్గా సప్తశ్లోకి పారాయణం కానీ, దుర్గా ఆరాధన సంబంధించిన శ్లోకాలు పారాయణ చేయడం కానీ, రాహుగ్రహ నవగ్రహ స్తోత్రాల్లో స్తోత్రాలను రాహు గ్రహపీడ స్తోత్రాలు ఉంటాయి, అవి పారాయణం చేసుకున్నా కూడా మీకు ఇరవై ఏడు సార్లు చేసుకుంటే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే పంచాంగ వివరాల్లోకి వెళ్తే స్వస్తి శ్రీ విశ్వాసరామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శనివారం. ఈరోజు శుక్లపక్షము, పౌర్ణమి ముందు. ఈరోజు శుక్ల దశమి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుంది. తదుపరి ఏకాదశి నక్షత్రం స్వాతి నక్షత్రం ఈరోజు సాయంత్రం ఏడు యాభై రెండు వరకు ఉంటుంది. ఆ తర్వాత విశాఖ నక్షత్రం వస్తుంది. తులారాశిలో చంద్రుడు సంచారము నాలుగు జూలై ఇరవై నుంచి ఆరు జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈరోజు వర్జము ఉదయం మధ్యరాత్రి రెండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు యాభై ఐదు వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల శనివారం రోజు సాయ ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది, సుమారుగా రెండు గంటల పాటు. ఈ సమయంలో ఆంజనేయ స్వామి ఆరాధన అధిక శుభఫలితాలు ఇస్తాయి. రాహుకాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. యోగము సిద్ధి యోగము ఈరోజు సాయంత్రము ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి వరకు ఉంటుంది. తదుపరి సాధ్య కరణము ఈరోజు తైతుల ఉదయం ఐదు నలభై ఏడు వరకు. తదుపరి గరిజ ఈరోజు ఉదయం సాయంత్రము ఏడు గంటల వరకు. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు పదిహేను జూన్ నుంచి పదిహే పదహారు జూ జూలై ఇరవై ఐదు వరకు. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము తెల్లవారుజామున ఐదు నలభై ఆరు నుంచి ఏ ఉదయం ఏడు ఇరవై ఐదు వరకు. యమగంట కాలము మధ్యాహ్నం ఒకటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు ముప్పై ఏడు వరకు. ఈరోజు సూర్యోదయం ఐదు నలభై ఆరుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై నాలుగు అవుతుంది. చంద్రోదయము మధ్యాహ్నము రెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయము మధ్యరాత్రి ఒంటి గంట ఎనిమిది నిమిషాలకు అవుతుంది.
ఇక దిన ప్రమాణము పదమూడు గంటల ఎనిమిది నిమిషాలు, అభిజిత్ లగ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది యాభై రెండు పది గంటల యాభై రెండు నిమిషాలు. ప్రయాణాలకు ఈరోజు తూర్పు వారసులు అవుతుంది కాబట్టి ప్రయాణ తూర్పు దిశకు ప్రయాణం చేయకూడదు. ఈ దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజుల ప్రయాణాలకు వర్తిస్తుంది. ఒకవేళ తూర్పు దిక్కులో ప్రయాణించాల్సి వస్తే తప్పనిసరిగా అల్లం కానీ, ఉసిరి కానీ, నువ్వులు కానీ తిని బయలుదేరండి. లేదా తూర్పు దిశకు వెళ్ళాలంటే ఇంట్లో నుంచి బయలుదేరి వెంటనే ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ చేసి తర్వాత తూర్పు వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల మీరు ఎక్కడికైతే ఏ పనుల మీద వెళ్తారో ఆ పనులు సాఫీగా సాగుతాయి. ఈ రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే సాయంత్రం ఏడు యాభై రెండు వరకు ఈరోజు స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి ఆరుద్ర స్వాతి శతభిష వారికి జన్మతార మంచిది కాదు. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమైతే తార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వారికి మిత్రతార, మిత్రతారలో అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైజంతార అవుతుంది. నైజంతారలో ఏ పని చేసినా ఇబ్బందులే, వ్యతిరేకత కాబట్టి వాయిదా వేసుకోండి. ఎలాంటి పనులున్నా సరే, ఎంత ముఖ్యమైన పనులు ఉన్నా సరే. అశ్విని మఘ మూల వారికి సాధనతార, సాధనతారలో కార్యసిద్ధి, ఏ పని చేసినా మీకు విజయం సాధిస్తారు. ముఖ్యంగా వ్యాపార కొత్త వ్యాపారం ప్రారంభిస్తే కోర్టు కేసులు వేసుకుంటే కోర్టు కేసుల్లో మీకు విజయం లభిస్తుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, వీసాలకు, ఉద్యోగాలకు అప్లై చేయడానికి బాగుంటుంది. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్ష ప్రత్యక్ష ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఏదైనా ఉప్పుదానం చేసి చేయాల్సి ఉంటుంది, ముఖ్యమైన పని అయితే. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ క్షమతార అవుతుంది కాబట్టి శుభప్రదము. ప్రయాణాలకు, క్షేమ చికిత్సలకు మంచిది. ముఖ్యంగా ఈరోజు వ్యాపార కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేస్తే ప్రయాణాలు ప్రమాదాలు రాకుండా ఉంటాయి. అలాగే ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు రాకుండా ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేస్తే ప్రమాదాలు రాకుండా ఉంటాయి. శస్త్రచికిత్సలు ఆపరేషన్స్ ఏమైనా చేయించుకుంటే కూడా క్షేమంగా ఉంటారు. రోహిణి హస్తాశ్రవణం వారికి విపత్తారు, విపత్తారులో ఏ పని చేసినా ఇబ్బంది, మధ్యలో పనులు ఆగిపోతాయి. రాహు అధిపతి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. మృగశిర చిత్తా ధనిష్ట వారికి సంపత్తార అవుతుంది కాబట్టి సంపత్తారంలో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము సాయంత్రం ఏడు యాభై రెండు తర్వాత నుంచి మరుసటి రోజు అంటే ఆరో తేదీ పది గంటల రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు విశాఖ నక్షత్రం ఉంటుంది కాబట్టి పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టాలి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర పరమ తార కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. అశ్విని, మఘ, మూల వారికి నైనంతార. ఈరోజు ఎలాంటి పనులు ఈ ఈ సమయంలో మీరు వాయిదా వేసుకోండి. భరణి, పుబ్బ, పూర్వషాఢ వారి సాధనతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేక కాబట్టి విడిచిపెట్టండి. రోహిణి, హస్త, శ్రవణ వారికి క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పనులు చేసుకున్నా కూడా మీకు అన్ని రకాలుగా లాభాలు ఉంటాయి, క్షేమంగా ఉంటుంది ప్రతి పని విషయంలో కూడా. మృగశిర, చిత్త, ధనిష్ట విపతారలో విపతాలు ఏ పని చేసినా మధ్యలో పనిలేక కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి సంపత్తార ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశి వారికి. ఇక అష్ట మూడు రాశుల వారికి బాగలేదు ఈరోజు. మేరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఈ ముగ్గురు రాశుల వారు ముఖ్యమైన శుభకార్యాలు కానీ దూర ప్రయాణం కానీ పెట్టుకోవద్దు ఈరోజు. గాతువారము ఈరోజు వృషభ, సింహం మరియు కన్యా రాశుల వారికి ఉంటుంది. ముఖ్యమైన శుభకార్యాలు కానీ ఏవైనా ముఖ్యమైన పనులు కానీ చేయవద్దు, ప్రయాణాలు కూడా చేయవద్దు. సామూహిక ప్రయాణాలు పర్వాలేదు. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు. ఈరోజు శనివారము ఈరోజు శనివారము స్వాతి నక్షత్రం కాబట్టి దుర్ముహూర్తంలో ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది. ఆంజనేయ స్వామి తలబాకులో ఉన్నతో ఆరాధన చేయండి. అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు, కోర్టు కేసులు ఉంది, ఎలాంటి ముఖ్యమైన సమస్య అయినా కూడా తెలియపోతుంది. లేదా మీరు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేసుకోండి. ముఖ్యంగా మకర, కుంభ, మీన, మేష, సింహ, ధనుస్సు రాశుల వారికి శని మహాదశ నడుస్తున్న వారికి శని దోషాల నుంచి ఉపశమనం కలుగు కలగడానికి ఈ ప్రక్రియ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు బద్ధక ముఖ్యంగా ఈ రాశుల వారు బద్ధకాన్ని వీడాలి, మెడిటేషన్, వ్యాయామం, నడక చేయాలి. ముఖ్యంగా ఏ ఆలయానికి వెళ్ళినా కూడా చెప్పులు లేకుండా వెళ్ళండి. ముఖ్యంగా ఏ పని వాయిదా వేయొద్దు. ఇక వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం కూడా ఈరోజు అధిక శుభఫలితాలు వస్తే గోవిందరామన్ పాఠం పారాయణ చేస్తున్నా పర్వాలేదు, మంచి ఫలితాలు లభిస్తాయి, శని దోషాలు తొలగుతాయి. ఇక శనివారం వెంకటేశ్వర ఆలయం కానీ శివాలయం కానీ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు ఇరవై ఏడు చేసినప్పుడు ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి, మీకు ఉపశమనం లభిస్తుంది. ఏదైనా ముఖ్యమైన కోరిక ఉంటే ఇరవై ఏడు సార్లు నవగ్రహ ప్రదక్షిణాలు చేసి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేస్తే అట్లా పంతొమ్మిది వారాలు చేయాలి. అలా చేయడం వల్ల మీ సంకల్పం నెరవేరుతుంది. శ్రీ దుర్గా ఆపదుద్ధారక స్తోత్రం కానీ దుర్గా సప్తశతి కానీ హనుమాన్ చాలీసా కానీ పారాయణ చేసుకోండి ఈరోజు తప్పకుండా విడవకుండా. శుభమస్తు.